హాయ్ అండి మీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎలా వచ్చేసి మన ఛానల్కి మీ అందరికి కూడా స్వాగతం అండి. ఈ రోజు అయితే నేను డబ్బుల రూపంలో మీ దగ్గరికి వీడియోతో వచ్చేసానండి. మన వీడియో ఏంటనుకుంటున్నారా? ఒమాన్లో వచ్చేసి డబ్బులు ఏ రకంగా ఉంటాయన్నది మీకు నేను పావలా కాడ నుండి 50 దాకే చూపెడతానండి. ఎందుకంటే ఇక్కడ 50 దాకే ఉంటాయి, అంతకు మించి ఉండవు. అందుకని మీకు నేను చూపెడతాను దగ్గర నుండి. ఇది వచ్చేసిండి చూడండి, పావలా అండి. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి అంత తెలియదు కదా, అందుకని చూడండి. ఎందుకంటే ఫస్ట్లో నేను కూడా అలాగే ఇబ్బంది పడ్డాను, ఇదేంటి ఇదేంటి అనేసి. అందుకోసం అనేసి ఇదిగోండి చూడండి, ఇది పావలా. అలా వచ్చేసి ఇది అర్ధ రూపాయి అండి. పావలా అర్ధ రూపాయి ఒకలే ఉంటుంది, కాకపోతే పెద్ద సైజ్ మాట. చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి పావలా అర్ధ రూపాయి, రెండు వచ్చేసినాయి కదా. అలాగ వచ్చేసి ఇదైతే చూడండి రూపాయి మాట. ఇక్కడ సోమియా అంటారు, ఆత్మీయ అంటారు, సోమియా అంటారు. ఇదిగోండి, ఇది రెండు రకాల నోటు కూడా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి రూపాయి మాట, ఇది రూపాయి నోటు అండి. అప్పుల్లో పాత మన ఎప్పుడో కాలంలోని సేమ్ ఇదే టైప్లో ఉండేది కదండి రూపాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయండి, మనకైతే లేని రూపాయలు అయితే తీసేస్తారు. అలా వచ్చేసి ఇది నూస్ రియల్ అండి, రియల్ మాట, నూస్ రియల్. మన ఇంటి దగ్గర వచ్చేసి ఇంచుమించు 110 రూపాయలు రావచ్చు దీనికి. నూస్ రియల్ చూసారు కదా. ఇదండి ఒక రియల్ చూడండి, ఒక రియల్ మాట ఇది. అంటే రూపాయి. ఇంటికాడ ఇంచుమించు 220, 230 దాకా రావచ్చు. చూస్తారా? అదండి. అలాగొచ్చేసి ఇది 5 రియల్ అండి. అలాగొచ్చేసి అరబీలో చెప్పాలంటే నూస్ రియల్, వాహిద్ రియల్, కంస రియల్, <laughs> 5 రియల్ మాట ఇది. చూడండి, చూసారు కదా. సేమ్ మన ఇంటికాడ అప్పుడు 50 నోట్, 50 రూపాయల నోటు సేమ్ 5 రియల్ అలా ఉంటుందండి. సేమ్ 50 రియల్. అప్పుడప్పుడు ఇలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదండి పాత నోట్లన్నీ. సరే అండి, వచ్చేసి ఇది ఆసరా రియల్ అంటే 10 అండి. చూసారా, 10 రియల్. ఇంచుమించు మన ఇంటికాడ 2000 దాటేసి, అంటే 2100 రేటుని బట్టి వస్తాయి. ఆసరా రియల్, ఓకేనా, అంటే 10 రియల్. అలాగొచ్చేసి ఇస్రీన్ రియల్ అంటే 20 రియల్ అండి. చూసారా, చూసారా, ఇంటి దగ్గర వచ్చేసి మనకి 4000 దాటేసి వస్తాయి. ఇస్రీన్ రియల్ అంటే 20 రియల్. అలాగొచ్చేసి కంసిన్ రియల్, కంస రియల్ చూడండి, కంసిన్ రియల్ చూడండి, చూసారా? దీనికి ఎంత వస్తాయి అనుకుంటున్నారు? 10,000 దాటేసి వస్తాయండి. చూడండి, ఇలా వచ్చేసి ఇవాళ వచ్చేసి ఒమాన్లో డబ్బులు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయండి. చూసారా మీరు? ఒమాన్లో డబ్బులు అండి ఇవి. చాలా రోజుల నుండి నేను ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. 50 ఉంటే 20 ఉండలేదు, 20 ఉంటే 10 ఉండలేదు, 10 ఉంటే 5 ఉండలేదు అలాగా. కానీ ఈసారి లక్ అండి, ఎందుకంటే మేడం జీతం ఇచ్చినప్పుడు నాకు కొన్ని సిల్లర డబ్బులు కూడా కావాలంటే అంటే మా పిల్లలకి చూపెడతాను అన్నాను. సరే ఇచ్చింది, మళ్ళీ ఇచ్చేయాలి, అమ్మకి రిటర్న్ ఇచ్చేయాలి. ఇవి తెచ్చుకుని నేను వీడియో చేస్తాను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, చూడండి 50, 20 అంటే కంస రియల్, ఇస్రీన్ రియల్, ఆసరా రియల్, కంస రియల్, వాహిద్ రియల్, నూస్ రియల్, మియా రియల్, మియిన్ రియల్ కదండి, మియిన్. చూసారా? అలాగొచ్చేసి అదిగోండి పావులా అర్ధ రూపాయి.
సరే అండి, అయితే మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఈ డబ్బులు వీడియో ఎంతమందికి నచ్చింది, ఎంతమందికైనా నచ్చుతుంది దీని డబ్బులు వీడియో కదా. అందులో కుమాన్ డబ్బులు చూసే అదృష్టం అయితే ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అందుకు షేర్ చేయమంటున్నాను మీకు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేసుకోండి. అలాగే మీరందరూ కూడా ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూసేవారు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల మేము ఎదరికి వెళ్ళగలుగుతామండి. మాకు వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. ఎందుకంటే మనకి సబ్స్క్రైబ్లు అయితే పెరగడం లేదండి. ప్రతి ఒక్కరు ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ అండ అయితే మాకు కంపల్సరీ ఉండాలండి. మీ అండ మీ సపోర్ట్ లేనిదైతే మేము ఏం చేయలేము. అందుకు ప్లీజ్ మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి మన ఛానల్కి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.